చంద్రబాబు ఆశయమైన ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్త సాధన కోసం అడుగులు వేస్తున్నట్లు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని స్పష్టం చేశారు. ఆటోనగర్లోని ఆంధ్రప్రదేశ్ MSME industries association facilitate సెంటర్ను ఆయన సందర్శించారు. ఆటోమొబైల్ రంగాన్ని అప్గ్రేడ్ చేసేందుకు, యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు పారిశ్రామికవేత్తల సలహాలు సూచనలు చిన్ని తీసుకున్నారు.
గత ఐదు సంవత్సరాలు అయితే ఎక్కడా కూడా ఒక ఇండస్ట్రీకి సపోర్ట్ చేసే పాలసీ కూడా లేకుండా పోయింది. ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో ఒక ప్రోగ్రాం చేస్తున్నారు. మళ్లీ విజయవాడకి పూర్వ వైభవం వచ్చే విధంగా, ఇండస్ట్రీ వచ్చే విధంగా ఏ విధమైన సూచనలు సలహాలు ఇస్తారో వాటిని తీసుకుని, వారికి ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలే కాకుండా దాంట్లో పనిచేసే వారికి స్కిల్ ప్రోగ్రామ్స్ ఉండే విధంగా ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావాలి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి తప్పకుండా రాబోయే సంవత్సర కాలంలో వీటిలన్నిటికీ తగిన షేపు వచ్చే విధంగా కృషి చేసి మళ్లీ విజయవాడ పారిశ్రామిక రంగం పరిగెత్తే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలియజేస్తాం.